నేనేం చేసింది? ఎందుకు నన్ను ఇంత టార్చర్ పెడతాను ప్రీతి?
మీరేం చేసిర్రు మీకు గుర్తుకు లేదా?
నేనేం చేయలేదే,
మంచిగా గుర్తు తెచ్చుకోండి.
నాకు గుర్తుకొస్తలేదే, నువ్వు చెప్పరాదే.
రెండు వేల పది మే ఇరవై నాలుగు ఏం చేసిర్రు?
నిన్ను పెళ్లి చేసుకున్నా,
పెళ్లి తర్వాత ఏం చేసిర్రు?
మీ వాళ్ళు ఇంట్లో తీసుకుపోయి అన్నం పెడితే తిన్నా.
దాని తర్వాత
దాని తర్వాత మీ వాళ్ళు అప్పగింతలు చేసిర్రు, నేను కార్లెక్కించుకొని తీసుకొచ్చుకున్నా.
అప్పగింతలు చేసినప్పుడు మా వాళ్ళు ఏం చేసిర్రు?
మీ వాళ్ళు మీ చుట్టపోళ్ళు ఏడ్చిండ్రు.
మీ వల్ల మా వాళ్ళు మా చుట్టపోళ్ళు బాగా ఏడ్చిర్రు. నేను అప్పుడే ఫిక్స్ అయిపోయినా మిమ్మల్ని జీవితాంతం టార్చర్ పెట్టాలని, గందుకే టార్చర్ పెడుతున్నా.